Hello, welcome to the SPMC channel. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. ఈరోజు మనతో ఆధ్యాత్మిక సందేశాన్ని పంచుకోవడానికి శ్రీలేఖ మేడం గారు ఉన్నారు. వారి యొక్క సందేశాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. Madam, continue the session madam.
Live చూస్తున్న వాళ్ళకి అండ్ ఫ్యూచర్‌లో రికార్డెడ్ వర్షన్ చూడబోయే వాళ్ళందరికీ కూడా అందరికీ నమస్కారం. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 20 డేస్, 21 డేస్ సెషన్‌ని స్టార్ట్ చేసే ముందు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నేను ఇంట్రొడ్యూస్ చేసుకుంటాను. నా పేరు శ్రీలేఖ. సో, నేను ఒక పబ్లిష్డ్ ఆథర్‌ని. 7 బుక్స్‌కి కో ఆథర్‌గా చేశాను అండ్ 3 బుక్స్‌ని కంప్లీట్‌గా రాసాను. మెడిటేషన్ అనేది నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నాను. కానీ ఏంటంటే మెడిటేషన్ ఎసెన్స్ ఏంటి? ఎఫెక్ట్ ఏంటి? దానివల్ల ప్రయోజనాలేంటి? అవేం తెలీదనమాట. ఒక 10 ఇయర్స్ దాకా జస్ట్ మెడిటేషన్ అంటే కళ్ళు మూసుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకోవడమే అనుకుంటున్నాము. కానీ ఒక 2011 ఆ టైంలో మా ఊర్లో ధ్యాన సప్తాహం కండక్ట్ చేశారనమాట. 7 డేస్ ఒక్కొక్క మాస్టర్ గారొచ్చి ఒక్కొక్క టాపిక్ గురించి చెప్పేవాళ్ళు. అండ్ ధ్యానం యొక్క విశిష్టత ఏంటి? దానివల్ల ప్రయోజనాలేంటి? అసలు ధ్యానం ఎలా చేయాలి? అనే విషయాలన్నీ కూడా చెప్పేవాళ్ళనమాట. సో, అప్పుడు నేను సంకల్పించుకున్నాననమాట. ఈ రోజు నుండి ప్రతిరోజు ఖచ్చితంగా మెడిటేషన్ అనేది చేయాలి అనేసి. సో, ఆ రోజు నుంచి ఇప్పటిదాకా ఒక్క రోజు కూడా మిస్ చేయలేదు. అండ్ ధ్యానం అనేది నా దినచర్యలో భాగం అయిపోయింది ఇప్పుడైతే. So, coming to my books, నేనైతే ఏ టాపిక్ గురించి రాసిన బుక్ అయినా కూడా అందులో మారల్ ఆఫ్ the story మాత్రం మెంటల్ పీసే ఉంటుందన్నమాట. సపోజ్ నేను ఒక ఫిక్షనల్ స్టోరీ, ఒక నవెల్ రాసాను అనుకోండి, అందులో స్టోరీ ఉంటుంది, ఆల్సో మెంటల్ పీస్ గురించిన కంటెంట్ కూడా ఉంటుందన్నమాట. If article రాసానంటే అందులో సబ్జెక్టివ్ నాలెడ్జ్తో పాటు మెంటల్ పీస్ గురించి కూడా ఉంటుందన్నమాట. సో నేను ఏ వర్క్ చేసినా కూడా అందులో మెంటల్ పీస్ రిలేటెడ్ టాపిక్స్ నే టచ్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ బుక్లో కూడా మెంటల్ పీస్కి సంబంధించిందే రాసాను. ఇన్ఫాక్ట్ ఈ బుక్ మొత్తం మెంటల్ పీస్ గురించే. సో ఒక్కొక్క టోటల్గా 21 చాప్టర్స్ ఉంటాయి ఈ బుక్లో. సో 21 ఎందుకు అంటే, సో మనకి కరోనా టైంలో క్వారంటైన్ పెట్టారు ఫస్ట్ టైం 21 డేస్. సో మా కాలేజ్ లెక్చరర్ ఒకరు ఏం చేశారంటే, కాలేజ్ వాట్సాప్ గ్రూప్స్ అన్నిట్లో కూడా షేర్ చేశారనమాట ఒక మెసేజ్. ఏంటంటే, మనము 21 డేస్ ఈ క్వారంటైన్ ఏదైతే ఉందో ఆ 21 డేస్ని మనం పాజిటివ్గా యూటిలైజ్ చేసుకుందాం అనేసి.
అంటే ఇప్పుడు 21 డేస్ మనం ఏదైనా ఒక పనిని కంటిన్యూయస్‌గా చేశామంటే 22nd డేకి అది మనకి హ్యాబిట్ అయిపోతుందన్నమాట. సో, ఈ 21 డేస్ మీరు ఏదైనా ఒక కొత్త విషయాన్ని స్టార్ట్ చేయండి. 22nd డేకి అది మీ హ్యాబిట్ అయిపోతుంది అని చెప్పారు. సో, ఆ ఇన్‌స్పిరేషన్ తోటి 21 డేస్ 21 టాపిక్స్ ఈ బుక్‌లో రాయడం జరిగిందన్నమాట. సో, ఈ 21 డేస్ కూడాను పాజిటివ్ పాజిటివ్ విషయాలు చదివి, చదివి, చదివి 22nd డేకి ఆ విషయాలను ఆచరణలో పెడదాం అనే ఆలోచనలో పడతామన్నమాట. సో, అండ్ ఎస్పెషల్లీ ఎందుకు మెంటల్ పీస్ గురించే రాస్తున్నాను అంటే, ఈ ప్రపంచంలో ఇప్పుడు 99% అందరికీ ఉన్న ప్రాబ్లమ్ ఏంటి అంటే మనశ్శాంతి లేకపోవడం. సో, మనశ్శాంతి లేకపోవడానికి పెద్ద పెద్ద రీజన్స్ ఏం అవసరం లేదు. జస్ట్ ఒక్క సంఘటన చాలు. ఒక మనిషి చాలు. ఒక మాటైనా చాలు. మనసులో అశాంతి రేగడానికి. సో, ఇప్పుడు మనశ్శాంతిని పోగొట్టుకోవాలంటే ఎలా? డబ్బుతో కొనలేనిది, అధికారంతో సాధించలేనిది మనశ్శాంతి. సో, ఇప్పుడు ఇండియాస్ రిచెస్ట్ పర్సన్ అయినా గూడా మనశ్శాంతిని స్విగ్గీలో ఆర్డర్ చేసుకోలేరు గదా! ఒక జీవో పాస్ చేస్తారు మన పొలిటీషియన్స్. కానీ మనశ్శాంతి కోసం ఏ జీవోని పాస్ చేయలేరు. సో, అసలు మనశ్శాంతి ఎలా వస్తుంది అంటే, ఇప్పుడు మన మనస్సు డిఫరెంట్ డిఫరెంట్ ఎమోషన్స్‌కి డిఫరెంట్ డిఫరెంట్‌గా రియాక్ట్ అవుతూ ఉంటుంది. సో, మన మనస్సుని ఫస్ట్ మనం స్థిరంగా ఉంచుకోవాలి. స్థిరంగా ఉంచుకోవాలంటే ఫస్ట్ మనం మెడిటేషన్ చేయాలి. సో that అంటే ఎమోషన్స్‌ని బ్యాలెన్స్ చేసుకునే శక్తి వస్తుంది మనం మెడిటేషన్ చేసుకోవడం వల్ల. అండ్ ఎమోషన్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేయకూడదా అంటే కాదు. ఇప్పుడు ఏంటి 'రేస్ గుర్రం' మూవీలో ఆ హీరోయిన్ లాగా కామ్‌గా ఎమోషన్‌లెస్‌గా ఉండాలంటే అలా ఏం కాదు. ఎమోషన్స్‌ని ఎగ్జిబిట్ చేయొచ్చు. కానీ ఎక్స్‌ట్రీమ్స్‌కి తీసుకెళ్ళకూడదు. మనకి ఒక హ్యాపీ మూమెంట్ వచ్చింది. నవ్వచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఓకే. ఒక బాధ కలిగింది. బాధపడతాం. వదిలేయాలి మళ్ళీ. ఎందుకంటే ఇప్పుడు ఇన్ కేస్ మనం ఏదైనా అచీవ్ చేసాం. మనకి హ్యాపీనెస్ వచ్చింది అంటే, సో, హ్యాపీనెస్ ఎక్స్‌ట్రీమ్స్‌కెళ్ళినప్పుడు నెక్స్ట్ టైమ్ అచీవ్ చేయలేం మనం. ఎందుకంటే మనం ఆ హ్యాపీనెస్‌లో మునిగిపోయి మనకు నెగ్లిజెన్స్ వస్తుంది. అహంకారం వస్తుంది. నేను ఇంకేం ట్రై చేయాల్సిన అవసరం లేదు. నేను హ్యాపీగా ఇలా ఉండిపోతే చాలు అని ఒక నెగెటివ్‌గా టర్న్ అవుతుంది ఎక్స్‌ట్రీమ్స్‌కెళ్ళడం వల్ల. అండ్ బాధ ఎక్కువ అయిపోతే డిప్రెషన్‌లోకి కూడా వెళ్ళిపోవచ్చు మనుషులు. కాబట్టి ఆనందమైన, బాధైనా ఏదైనా లిమిట్‌లో మనము బ్యాలెన్స్‌డ్‌గా ఎగ్జిబిట్ చేయాలి. అంతేకాని మన శరీరాన్ని నెగెటివ్‌గా ఇంపాక్ట్ చేసేంత ఎక్స్‌ట్రీమ్స్‌కి ఏ ఎమోషన్స్‌ని మనం తీసుకెళ్ళకూడదు. అలా మన మనస్సును మనం స్థిరంగా ఉంచుకోవడానికి ఉపయోగపడేదే ధ్యానం అన్నమాట. ధ్యాన సాధన చేస్తూ ఉండడం వల్ల మన మన మనస్సుకు మనమే స్థిరత్వాన్ని ఇస్తున్నాము. మనల్ని మనమే కంట్రోల్డ్‌గా ఉంచుకుంటున్నాం. బ్యాలెన్సింగ్ అనేది మనకు మనం నేర్పించుకుంటున్నాం అన్నట్టు. అండ్ ఈ బుక్ గురించి చెప్పాలంటే ఈ బుక్ పేరు వచ్చేసి బికమింగ్ అ బెటర్ హ్యూమన్ అనమాట. A 21 days journey from nothing to something. So 21 days ఎందుకు అని ఇందాకే చెప్పాను. అండ్ సో ముందుగా ఈరోజు మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క చాప్టర్ గురించి చెప్పుకుంటూ వెళ్తుంటాం కదా! ఈ రోజు వచ్చేసి the supreme అనే చాప్టర్ గురించి చెప్తున్నాం అనమాట. సో మనలో ఎన్నో నెగెటివ్ ఎమోషన్స్ ఉంటాయి, మనలో ఎన్నో నెగెటివ్ క్వాలిటీస్ ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చాప్టర్ ద్వారా ఒక్కొక్క నెగెటివ్ క్వాలిటీని ఓవర్కమ్ చేసే విధంగా మనం ముందుకెళ్దాం ఈ సెషన్స్ ద్వారా. సో ఫస్ట్ చాప్టర్ని స్టార్ట్ చేసే ముందర ముందు మాట గురించి చెప్పుకుందాం. అసలు ఈ పుస్తకం రాయడం వెనక ఉన్న ఉద్దేశం ఏంటి అంటే, చిన్నప్పటి నుంచి కూడా నాకు గిఫ్టింగ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఎప్పుడెప్పుడు ఒక అకేషన్ వస్తుందా, గిఫ్ట్ చేద్దామా అని ఎదురు చూస్తుంటా. ఎందుకంటే ఒక గిఫ్ట్ని ఎవరికైనా ప్రెజెంట్ చేసినప్పుడు అది చూసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో వచ్చే ఆనందం చూసి నాకు తిరిగి హ్యాపీనెస్ వచ్చేదన్నమాట. సో అలాంటి హ్యాపీనెస్ పొందేదాన్ని. సో ఒక మెటీరియల్ థింగ్ గిఫ్ట్ చేసినప్పుడే ఇంత హ్యాపీనెస్ వస్తుంది అంటే, ఇంకా మానసిక బలాన్ని, మనశ్శాంతిని ఒకరికి గిఫ్ట్ చేసినప్పుడు ఇంకెంత హ్యాపీనెస్ వస్తుంది అనే ఉద్దేశంతో రాసిందే ఈ పుస్తకం. అండ్ ఇందులోని కంటెంట్ మొత్తం కూడా పోయమ్స్ రూపంలో రాయడం జరిగింది. సో 21 చాప్టర్స్ అంటే 21 పోయమ్స్ అన్నమాట. ఆ పోయమ్స్ కూడా చాలా సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా, అందరు ఈజీగా చదువుకునే విధంగా, ఫాలో చేసే విధంగా రాయడం జరిగింది. ఎందుకంటే సింపుల్ థింగ్స్ అనేటివి ఈజీగా స్ప్రెడ్ అవుతాయి, అందరికీ అర్థం అవుతాయి కాబట్టి. యా! అండ్ ఈ ముందు మాట చివర్లో 2 విషయాలు రీడర్స్ కోసం, ఎవరైతే చదువుతారో వాళ్ళ కోసం రాయడం జరిగింది. 2 విషయాలు. మొదటిది ఏంటంటే, ఇప్పుడు మీ చుట్టూ ఎవరైనా బాగా స్ట్రెస్‌ఫుల్ సిట్యుయేషన్స్‌లో ఉన్నా, లేదంటే బాగా బాధపడుతూ ఉన్నా, వాళ్ళకి కనుక మీరు ఈ బుక్‌ని గిఫ్ట్‌గా ఇవ్వగలిగితే వాళ్ళకి మీరు బుక్ మాత్రమే గిఫ్ట్‌గా ఇవ్వట్లేదు, మనశ్శాంతిని గిఫ్ట్‌గా ఇస్తున్నట్టు లెక్క. ఎందుకంటే ఈ బుక్‌లో మనశ్శాంతిని ఇచ్చే కంటెంట్స్ చాలా ఉన్నాయి కాబట్టి, మనలో నెగెటివ్ ఎమోషన్స్‌ని ఓవర్కమ్ చేసే కంటెంట్ చాలా ఉంది కాబట్టి, ఏమో వాళ్ళు ఈరోజు సఫర్ అవుతున్న ప్రాబ్లమ్‌కి ఈ బుక్‌లో సొల్యూషన్ ఉండొచ్చేమో, ఏమో ఈ బుక్‌లో ఉన్న విషయం చదివాక వాళ్ళకి కంఫర్టబుల్ ఫీల్ రావచ్చేమో. అప్పుడప్పుడు నేను కూడా ఏదైనా బాధలో ఉన్నా, ఏదన్నా మనసు బాగాలేకపోయినా వెంటనే బుక్ ఓపెన్ చేసి కంటెంట్స్‌లో నా ఎమోషన్‌కి తగ్గ క్వాలిటీ ఏది చెక్ చేసి ఆ చాప్టర్‌లోకెళ్ళి దాని గురించి మొత్తం చదివాక కొంచెం కంఫర్టబుల్‌గా ఫీల్ అవుతాను. కొంచెం ఓదార్పుగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చాప్టర్‌లో భయాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఒక చాప్టర్‌లో ఈగోని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఇంకో చాప్టర్‌లో హ్యాపీనెస్ అనేది ఎక్కడుంది, ఎలా ఉంది, మనం ఎలా సాధించాలి దాన్ని, అని ఇలాంటి మంచి విషయాలన్నిటి గురించి కూడా ఒక్కొక్క చాప్టర్‌లో రాయడం జరిగింది. మనకే విషయంలో సమస్యగా ఉంటే ఆ చాప్టర్‌లోకెళ్ళి పలానా పోయెమ్ చదివితే maybe it might become an answer to our problem కదా! సో, అండ్ ఇది ఫస్ట్ విషయం. ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అనేది. ఎవరైనా స్ట్రెస్‌ఫుల్ సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు, నీడీ పొజిషన్‌లో ఉన్నప్పుడు వాళ్ళకి ఈ బుక్ గిఫ్ట్ చేయడం అనేది first thing. And second thing, రీడర్స్‌ని ఏమడుగుతున్నామంటే, ఈ పుస్తకంలో ఇప్పుడు ఫస్ట్ చాప్టర్ చదివారంటే, చదివిన వెంటనే మెడిటేషన్ చేయండి. ఎందుకంటే మనము చదివితే మనకు విషయం అర్థమవుతుంది. చదివిన తర్వాత మెడిటేషన్ చేయడం వల్ల చదివిన విషయాలని మన జీవితంలో అప్లై చేసే శక్తి మనకొస్తుంది. సో, ఖచ్చితంగా ప్రతి కంటెంట్, I mean ప్రతి చాప్టర్ చదివిన వెంటనే ఒకసారి మెడిటేషన్ చేయమని ఈ బుక్ యొక్క ముందు మాటలో మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఫస్ట్ చాప్టర్ పేరు వచ్చేసి the supreme అనుకున్నాం కదా! సుప్రీం అని ఎవరిని రెఫర్ చేస్తున్నాను అంటే భగవంతుడిని అన్నమాట. సో అండ్ ఇది నా ఫస్ట్ బుక్ 2022లో రాసాను. ఇది నా ఫస్ట్ బుక్ కాబట్టి భగవంతుడికి డెడికేట్ చేశాను ఈ బుక్. అండ్ ఈ సుప్రీం అని ఫస్ట్ చాప్టర్‌ని భగవంతుడి గూర్చిన చాప్టర్‌గా రాసానన్నమాట. First chapter. So, ఇప్పుడు చాలా మందికి ప్రపంచంలో చాలా నమ్మకాలుంటాయి. కొంతమంది ఆకార స్వరూపాన్ని నమ్ముతారు. కొంతమంది నిరాకార స్వరూపాన్ని నమ్ముతారు. కొంతమంది ప్రకృతినే భగవంతుడిగా భావించి మనం ఏదైనా తప్పు చేస్తే ప్రకృతే మనల్ని శిక్షిస్తుంది అని అనుకుంటూ ఉంటారు. సో, నమ్మకాల్లో తేడా ఉన్నా పర్లేదు, కానీ అసలు నమ్మకుండానే ఉంటాము అంటే అది తప్పు. ఎందుకంటే ఏదో ఒక నమ్మకం ఖచ్చితంగా ఉండాలి. మనల్ని మించిన ఒక శక్తి ఉంది అనే నమ్మకం ఎప్పుడైతే మనిషికి ఉంటుందో అప్పుడు మనిషికి నేను తప్పు చేస్తే ఆ శక్తి నన్ను శిక్షిస్తుంది అనే భయం కలుగుతుంది. నేను కష్టాల్లో ఉంటే ఆ శక్తి నన్ను కాపాడుతుంది అనే నమ్మకం ఉంటుంది. మనిషిలోని అహంకారం నశిస్తుందన్నమాట. ఇప్పుడు మనిషి ఏంటంటే తను ఎదిగే కొద్దీ తానే గొప్పవాడినని భావిస్తాడనమాట. ఒక్కొక్కసారి తనని సృష్టించిన వాడిని కూడా మర్చిపోయేంత అహంకారం మనిషిని కమ్ముకుంటుంది. కానీ మనిషికి తెలియని విషయం ఏంటి అంటే ఏ మనిషి ఏ మనిషికి ఎల్లప్పుడూ తోడుగా ఉండడు. ఈ రోజు మనకు అవైలబుల్ ఉన్నవారు రేపు అవైలబుల్ ఉండకపోవచ్చు. ఈ రోజు మనకు సహాయం చేసిన వ్యక్తి రేపు తను మనకు సహాయం చేయొచ్చు, చేయకపోవచ్చు. ఏ మనిషి ఖచ్చితంగా మనకి ఎప్పుడూ 24/7 మనతోనే ఉండి మనకు హెల్ప్ చేస్తూ ఉంటారని మనం చెప్పలేం. కానీ భగవంతుడు ఏంటి అంటే ఎల్లప్పుడూ మన మనస్సులోనే నిక్షిప్తమై ఉండి మనల్ని ముందుకు నడిపిస్తాడు. నువ్వు ఒంటరివి కాదు అని మనకి గుర్తు చేస్తాడు. మనం ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు భగవంతుడు చూసుకుంటాడులే అనే ధీమాను మనకు ప్రసాదిస్తాడు భగవంతుడు. కాబట్టి అటువంటి గొప్పవాడైన భగవంతుడు ఎప్పుడూ నిత్యం మన వెంటుండి నడిపించే ఆ భగవంతుడి గురించి రాసిన మొదటి చాప్టరే ఈ the supreme అన్నమాట.
సో, టు బిగిన్ విత్ ఈ పోయెమ్‌ని స్టార్ట్ చేస్తున్నాను. To the one who gives hope, ఎవరైతే నాకు నమ్మకాన్ని ఇస్తారో. To the one who takes utmost care, ఎవరైతే నాపై శ్రద్ధను చూపుతారో. To the one who showers unconditional love, ఎవరైతే నా మీద అపారమైన ప్రేమను కురిపిస్తారో. To the one who is invisible yet listening to my prayers, ఎవరైతే కంటికి కనిపించకపోయినా నా ప్రార్థనలన్నీ వింటూ ఉన్నారో. To the one who guides me always, ఎవరైతే నన్ను నిత్యం నడిపిస్తూ ఉంటారో, మార్గదర్శనం చేస్తూ ఉంటారో. To the who punishes me at times, ఎవరైతే నేను తప్పు చేసినప్పుడు శిక్షిస్తూ ఉంటారో. To the one who is there for me always, ఎవరైతే నిత్యం నాకు తోడుగా ఉండి నన్ను నడిపిస్తూ ఉన్నారో. To the one who is as dearer as none, ఎవరైతే ఎవ్వరూ నాకు లేనంత సాన్నిహిత్యంగా నాతో ఉంటున్నారో, ఎవరైతే అందరికంటే నాకు క్లోజో. To the one who rules this universe, ఎవరైతే ఈ ప్రపంచాన్నే ఏలుతారో. To the one without whom I can't write even a verse, ఎవరి ప్రెజెన్స్ లేకపోతే నేను ఒక్క అక్షరం ముక్క కూడా రాయలేను. To the one without whom I can't become a better human, ఎవరి ప్రెజెన్స్ అయితే లేకపోతే నేను బెటర్ హ్యూమన్ని అవ్వలేను. Hundreds of salutes to the supreme God, అటువంటి భగవంతుడికి నేను సెల్యూట్ చేస్తున్నాను. Thousands of prayers to the divine, అటువంటి భగవంతుడిని నేను ప్రార్థిస్తున్నాను. ఈ బుక్‌ని స్టార్ట్ చేసే ముందు. Countless thanks to the creator, ఎవరైతే సృష్టికర్త ఉన్నారో ఆయనకు నేను thanks చెప్తున్నాను. And heartfelt love to the almighty, ఎవరైతే సర్వాంతర్యామి ఉన్నారో ఆయనకి నా ప్రేమను చూపిస్తున్నాను. Bless me with victory, ఎల్లప్పుడూ నేను విజయవంతంగా ఉండేటట్లు నన్ను ఆశీర్వదించు అని ఈ ఫస్ట్ చాప్టర్‌లో భగవంతుణ్ణి ఉద్దేశించి రాయడం జరిగింది. ఎందుకంటే మనం ఇందాకే చెప్పుకున్నాం, భగవంతుడు ఎల్లప్పుడూ మనల్ని మన వెనకుండి నడిపిస్తాడు, మనకంతా మంచే జరిగేలా చేస్తాడు అనేసి. మనకంతా మంచే జరిగేలా చేస్తాడు అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు మనము ఇన్ కేస్ ఏదైనా ప్రేయర్ చేస్తున్నప్పుడు కూడా నాకు పలాంది కావాలి, నాకు పలాంది కావాలి అని అడిగేదానికంటే కూడా నాకు ఏది మంచిదని నీకు అనిపిస్తే అది ఇవ్వు అని కోరుకోవడం మేలు. ఎందుకంటే ఇప్పుడు నా లైఫ్‌లో ఒకటి జరగాలని నేను కోరుకున్నాను అనుకోండి, అలా జరగాలి జరగాలి అనుకుంటున్నా, అది తీరా జరిగినాక నేను చాలా హ్యాపీగా ఉంటా. అబ్బా, నా జీవితంలో మంచి జరిగిందని నేను చాలా హ్యాపీగా ఉంటా. కానీ కొన్ని రోజులైన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే, అయ్యో ఆ రోజు అలా జరగకుండా ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అనిపిస్తుంది. అంటే ఒకరోజు నాకు మంచిదనిపిచ్చింది. ఇంకొక రోజు చెడు అనిపిస్తుంది. ఒకరోజు జరగాలి అనిపిచ్చింది. ఇంకొక రోజు జరగకుండా ఉండుంటే బాగుండేది అనిపిస్తుంది. అది మనిషి విఘ్నత. కానీ భగవంతుడు సర్వాంతర్యామి కదా! అన్నీ చూస్తుంటాడాయన. ఆయన తర్వాత ఏం జరుగుతుంది? ఇంతకు ముందు ఏం జరిగింది? భూత, భవిష్యత్, వర్తమాన కాలాల్లో ఏం జరగబోతుంది అన్న విషయాలన్నీ ఆయనకు తెలిసే ఉంటాయి. కాబట్టి ఈ రోజు మనకేదైనా చెడు జరిగింది అంటే, అది ఫ్యూచర్‌లో మనకేదైనా మంచి జరగడం కోసమే అయ్యుంటుంది అని మనం భావించాలి. సో, భగవంతుడికి తెలుసు. ఇప్పుడు మనకి చిన్న చిన్న చెడు జరిగితే బాధపడతాం. కానీ అప్పుడు మనకి మనం ధైర్యం చెప్పుకోవాలి. మనకు భగవంతుడు తోడున్నాడు. ఫ్యూచర్‌లో మనకేదో మంచి జరగబోతుంది. అందుకోసమే ఈ రోజు ఇలా జరిగింది. ఈ చిన్నదాంతో సరే ఈ చిన్నదాంతో మన దగ్గరున్న నెగటివిటీ మొత్తం పోయింది అని మనం అనుకోవాలి. అండ్ ఈ మొత్తం మంచే జరుగుతుంది అని అనుకోవడం వెనక మనల్ని మనం ఒక పాజిటివ్ ఆరాలో పెట్టుకుంటున్నామనమాట. సో, మనం ఒక రకంగా మన మీదున్న బర్డెన్‌ని పక్కకు తీసేస్తున్నాం. సో, ఎప్పుడు చూసినా మనకు ఓవర్ థింకింగ్, టెన్షన్స్ అవన్నీ ఎందుకొస్తాయి? మనం ఫ్యూచర్‌లో ఏం జరుగుతుందో, అది జరుగుతుందేమో, ఇది జరుగుతుందేమో అని కంటిన్యూయస్‌గా ఫ్యూచర్ గురించి ఆలోచించడం. పాస్ట్‌లో నేను అలా చేశాను, ఇలా చేశాను, దానివల్ల నా ఫ్యూచర్ ఎలా ఎఫెక్ట్ అయితుందో, దానివల్ల ఇంకొకటి ఏదన్నా కనెక్ట్ అవుతుందో, ఇంకోటి ఏదన్నా ఎఫెక్ట్ అవుతుందో అని మనం ఒకదానికొకటి లింక్ చేసుకొని మనం టెన్షన్ పడుతూ ఉంటాం. కానీ ఒకే ఒక్క మాట, మనకంతా మంచే జరుగుతుంది. ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది అనుకోవడం వల్ల ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తల మీద ఉన్న బర్డెన్‌ని మనం తీసి పక్కన పెడుతున్నాం. దానివల్ల మనం ముందుకు వెళ్ళడం ఈజీ అవుతుంది. సో, ఇప్పుడు ఒక రాయిని మనము నడుముకి కట్టుకొని స్విమ్ చేయమంటే, నదిలో ఈ పక్క నుంచి ఆ పక్కకెళ్ళమంటే ఎంత కష్టమవుతుంది. అదే ఫ్రీగా ఏది లేకుండా స్విమ్ చేయాలంటే ఈజీగా స్విమ్ చేయొచ్చు. అది కూడా అంతే. మనము ఓవర్ థింకింగ్, నెగెటివ్ ఎమోషన్స్ ఇలాంటి ఆలోచనలన్నింటిని మన తల మీద పెట్టుకుంటే మనం జీవితంలో ముందుకెళ్ళలేమనమాట. వాటిని ఎప్పుడైతే పక్కన పెట్టి ప్రయాణిస్తామో అప్పుడే మన గమ్యాన్ని చేరుకోగలుగుతాం. సో, ఏం జరిగినా మంచే జరుగుతుంది అనే యాటిట్యూడ్ గురించి మాట్లాడేటప్పుడు నాకొక స్టోరీ గుర్తొచ్చింది. చిన్న స్టోరీ. సో, ఒక ఊర్లో ఒక రాజుగారు ఉండేవారంట. ఆయనకొక మంత్రి ఉండేవారు. ఇద్దరూ కలిసి సైనికులతో పాటు ఒకరోజు వేటకెళ్లారంట. సో, వేటలో ఏంటంటే చాలా క్రూర మృగాలు అడవిలో. సో, వాటినన్నింటిని చంపి ప్రజల్ని కాపాడాలి. సో, వాళ్ళు వెళ్ళి ఎంత రిస్క్ అయినా సరే కష్టపడి పోరాడుతున్నారంట. సడెన్‌గా ఒక పులి వస్తుంది. రావడం వల్ల సైనికులు ఒకవైపు, రాజు, మంత్రి ఒకవైపు చెల్లాచెదురైపోతారనమాట. సో, అప్పుడు రాజేమంటాడంటే, చూడు ఈ పులొస్తుంది. మనిద్దరమే ఇక్కడ ఇరుక్కున్నాము. ఇప్పుడేం చేద్దాము అని అడుగుతాడు. రాజా నువ్వు రాజువు కదా! పోరాడు. ఏం జరిగినా మంచే జరుగుతుంది అంటాడు. సరే రాజు పోరాడతాడు. పోరాడిన తర్వాత ఆ పోరాటంలో రాజు చిటికిన వేలు కట్ అయితుందన్నమాట. చిటికిన వేలు విరిగిపోతుంది. సో, రాజొచ్చి ఏం జరిగినా మంచే జరుగుతుందన్నావు. ఇప్పుడు పులితో ఫైట్ చేస్తే నా వేలు విరిగిపోయిందే అంటారు. సో, మంత్రంటారు మీరేం కంగారు పడకండి. ఇలా జరిగిందంటే కూడా ఫ్యూచర్‌లో ఏదో మంచి జరగడానికే అయ్యుంటుంది. ఏం జరిగినా మీ మంచికే జరుగుతుంది అని చెప్తారంట. సో, రాజుకి చాలా కోపమొస్తుంది. నేనింతలో ఇంత బాధలో ఉంటే అది నా మంచికంటావా అనేసి. సో, అప్పుడు ఆయన ఏం చేస్తారంటే, ఓకే. నేను నిన్నిక్కడే అడవి మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాను. ఇది నీకే విధంగా మంచో నువ్వే ఆలోచించుకో అంటారు. అంటే రాజా ఇప్పుడు నన్ను మీరు అడవి మధ్యలో వదిలేసి వెళ్ళినా, అది నాకేదో విధంగా మంచే చేస్తుంది అంటారాయన. సరే అనేసి రాజు అక్కడే వదిలేసి వెళ్ళిపోతారంట. సో, వెళ్తూ ఉండగా, వెళ్తూ ఉండగా ఒక చోట కొంతమంది ట్రైబల్స్ కనిపిస్తారు రాజుకి. సో, ఆ ట్రైబల్స్ అందరూ కలిసి రాజుని క్యాప్చర్ చేసి, బంధించి, కాళ్ళు చేతులు కట్టేసి బలివ్వడానికి రెడీ చేస్తారనమాట. నేను పలానా దేశానికి రాజుని, నన్ను బలిస్తారా అని రాజు అడుగుతాడు. అడిగితే వాళ్ళంటారు, "నువ్వు రాజువో, మంత్రివో, పేదవాడివో, ధనికుడివో మాకనవసరం. మేమొక మనిషిని బలివ్వాలనుకున్నాం. సో, బలిస్తున్నాం" అని అంటాడు. అప్పుడు రాజు మనసులో అనుకుంటాడు. చూడు ఏం జరిగినా మంచికే అంటాడు. కానీ ఈరోజు నా ప్రాణం మీదకి కూడా వచ్చింది. ఇప్పుడు ఎవరొచ్చి నన్ను కాపాడతారు అనుకుంటాడు. సో, తీరా బలిచ్చేటప్పుడు ఆ కత్తి తన మెడ దాకా వచ్చే టైంలో సడెన్‌గా ఆపుతారనమాట. ఎందుకు ఆపారు అంటే రాజు చిటికిన వేలు చూస్తారు. చిటికిన వేలు ఉండదు రాజుకి. కట్ అయిపోయి ఉంటుంది కదా! బ్లడ్ వస్తూ ఉంటుంది. చిటికిన వేలు ఉండదు. సో, అందరూ ఏమనుకుంటారంటే, నువ్వు హెల్తీగా లేవు. మేము మొత్తం పర్ఫెక్ట్‌లీ ఆల్ రైట్ మొత్తం టాప్ టు బాటమ్ పర్ఫెక్ట్‌గా ఉన్న వ్యక్తినే బలివ్వాలి. నువ్వు ఇంజ్యూర్డ్‌గా ఉన్నావు కాబట్టి నువ్వు కౌంట్‌లోకి రావు. మేము బలిచ్చినా ప్రయోజనం ఉండదు. సరే నువ్వు లక్కీ ఈరోజు ఎళ్ళిపో మేము వదిలేస్తున్నాం అని వదిలేస్తారనమాట. సో, ఇతను రాజు ఏం చేస్తాడు? ప్రాణాపాయ స్థితిలో చివరి నిమిషంలో ప్రాణం దక్కిందని పరిగెత్తుకుంటూ వస్తుంటాడు. పరిగెత్తుతూ, పరిగెత్తుతూ ఉంటే ఒక చోట తను మధ్యలో వదిలేసొచ్చిన మంత్రి కనిపిస్తాడు. అప్పుడు మంత్రితో చెప్తాడు. ఇట్లా జరిగిన సంఘటన ఇలా జరిగింది అనేసి. అప్పుడు మంత్రి అంటాడు, చూసారా రాజా నేను చెప్పాను కదా! ఏం జరిగినా మంచే జరుగుతుందనేసి. సో, మీ చిటికిన వేలు పోయిందని బాధపడ్డారు. ఈరోజు ఆ చిటికిన వేలే ఉండుంటే మీ ప్రాణమే పోయుండేది. కదా!
సో, మనకి ఏదైనా చిన్న సమస్య వచ్చిందనుకుంటాం. కానీ అది పెద్ద మంచేదో జరగబోతోంది. అది జరగడం కోసం ఇక్కడ పునాది పడింది అనే విషయం ఎవరికీ తెలీదు అంటాడు. అప్పుడు రాజంటాడు, సరే నాకైతే మంచి జరిగిందనుకో, నిన్ను నేను అడవిలో వదిలేసొచ్చాను కదా! ఏదైనా పులి నిన్ను తినేసుంటే అప్పుడేంటి అని అడుగుతాడు. అంటే రాజా మీరక్కడ వదిలేయడం కూడా నా మంచికే జరిగింది. ఎందుకంటే నేను కూడా మీతో పాటు వచ్చాననుకోండి. మీరంటే ఇంజ్యూర్డ్ కాబట్టి మిమ్మల్ని వదిలేసినారు. నేను ఫుల్ హెల్తీగా ఉన్నాను. మొత్తం ఎక్కడ ఇంజ్యూరీస్ లేవు. కాబట్టి నన్ను బలిచ్చుండేవాళ్ళు మీ బదులు. మీరు నన్నక్కడ వదిలేసి మీరొక్కరే వెళ్ళడం వల్ల నేను కూడా బతికి బయటపడ్డాను. కాబట్టి ఎవరికి ఎప్పుడు ఏం జరిగినా కూడా అంతా ఫ్యూచర్‌లో మనకేదో మంచి జరగబోతుంది. అందుకే జరిగింది అనే ఆలోచనతో ఉండడం వల్ల మన చుట్టూ ఒక పాజిటివ్ ఆరా క్రియేట్ చేసుకుంటామన్నామే. ఆ పాజిటివ్ ఆరాతోనే మనం ముందుకెళ్ళగలుగుతాం. సో, ఈ స్టోరీలో మనం నేర్చుకునేదదే. ఇప్పుడు మనకేదన్నా మంచి జరగలేదని ఫీల్ అయ్యే బదులు ఫ్యూచర్‌లో ఏదైనా మంచి జరుగుతుందేమో, దానివల్లే ఇలా జరిగింది అని సర్దిపెట్టుకోవడం మేలు. So yeah! అదే అండి ఈరోజు కంటెంట్. I guess నేను చాలా తొందరగా కంప్లీట్ చేసేసా అనుకుంటా. Maybe half an hour is fine.
Okay madam, thank you so much. And
Yes.
చెప్తారు కదా, పువ్వు పుట్టగానే పరమళిస్తుంది అన్నట్టు, ఇంత చిన్న ఏజ్లో 3 బుక్స్ రాయటము, మరి ఇంకా బుక్స్కి కోఆపరేషన్ చేయటము, మరి ఏది జరిగినా మంచికే అని ఎంతో చక్కనైనటువంటి ఒక స్టోరీతో నిజంగా వింటుంటే అప్పుడే అయిపోయిందా అన్నట్టు లాగా అనిపిస్తుంది. So much thankful. మరి మీరు రాసిన మిగతా 2 బుక్స్ కూడా మాకు అందిస్తారని కోరుకుంటున్నాము. Thank you so much madam, thank you.
Okay.
It's really very wonderful because చాలామంది స్పిరిచువల్ అంటే ఎప్పుడో వయసు అయిపోయిన తర్వాత రావాలి, ఎప్పుడో చెయ్యాలి అనుకుంటారు. కాదు, చిన్నతనం నుంచే వీలైనంత వరకు మనం ఎప్పుడైతే స్పిరిచువాలిటీలో ఉంటామో, ఫస్ట్లో మీరు ఒక పాయింట్ చెప్పారు, ఏమి అంటే ఎంత ధనవంతుడైనా ఇంకా ఎవరైనా కానివ్వండి, ఈవెన్ ఒక నాకు అనిపిస్తుంది ఒక గోల్డ్ అమ్మే వ్యక్తి అయినా, ఇంకా ఇప్పుడు కాలంలో సిల్వర్ అమ్మే వ్యక్తి అయినా కూడా ఎంత డబ్బులున్నా కూడా కావాల్సింది ఏమిటి అంటే మానసిక ప్రశాంతత, కడుపు నిండా ఆహారము, కంటి నిండా నిద్ర, ఇవన్నీ రావాలి అంటే ఉండొచ్చు వాళ్ళ యొక్క జన్మ పరంపరంగా. బట్ ఇంకా ఎక్కడైనా ఎవరైనా కూడా ఇలాంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకున్నప్పుడు వాళ్ళకి ఎంతో మోటివేషనల్గా ఉంది మీ యొక్క ఈ యొక్క సబ్జెక్ట్. మరి thank you so much Srilekha గారు, thank you so much.
Thank you అండి. మీరు ఆపర్చునిటీ ఇచ్చారు. నలుగురికి తెలిసే ఒక ప్లాట్‌ఫార్మ్‌ని నాకు పరిచయం చేసినందుకు thank you so much అండి.
Thank you Srilekha గారు. మరి రేపు రెండవ ఎపిసోడ్లోకి మనం వెళ్తాము. సో ఫ్రెండ్స్, లైక్ చేయండి.
ఓకే.
ప్రతి ఒక్కరూ చూసిన వారంతా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి అలాగనే ESPMC Subhash Patriji meditation channel vibes subscribe చేసుకోండి. Thank you ma'am, thank you so much.
You.
Thank you to all the view.